ఇంటింటికి రాబోయే మన జనసేన టీడీపీ ప్రభుత్వ కార్యక్రమం ఈరోజు స్థానిక డివిజన్ అధ్యక్షులు ప్రదీప్ రాజు గారు కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం మరి స్థానిక ప్రజలందరూ కూడా మాకు పెన్షన్లు తీసేశారు తొంభై ఐదేళ్ల వృద్ధురాలి ఆవేదన కూడా మీరు చూశారు మాకు పెన్షన్ తీసేశారు మహేష్ గారు మాకు కరెంటు బిల్ ఏదో ఎక్కువ వచ్చిందంట మా అబ్బాయికి మూడు వందల యూనిట్లు దాటిందంట అందుకని తొంభై ఐదు సంవత్సరాలున్న నాలాంటి వృద్ధురాలు కూడా పెన్షన్ తీసేయడం చాలా దుర్మార్గమని మాట్లాడుతూ ఉన్నారు పెన్షన్ తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఘటనని మీరు చూడాలి జగన్మోహన్ రెడ్డి గారు ఓట్ల కోసం ఎంత నీచానికైనా ఓడగడతారు ప్రజలను మభ్యపెట్టడానికి మోసం చేయడానికి పదివేల రూపాయలతో ఒక పథకం ఇచ్చి పదిహేను రకాల పన్నులేసి ప్రజల్ని పీడించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మీరు కావాలంటే చూసుకోండి ఈ రోజున ఇంటి పన్నులు పెరిగాయి చెత్త పన్ను పెరిగింది విద్యుత్ ఛార్జీలు పెరిగాయి పెట్రోల్ డీజిల్ మీద సెస్ పెరిగింది ఆర్టీసీ ఛార్జీలు పెరిగాయి మద్యం రేట్లు పెరిగాయి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెరిగినాయి అదేవిధంగా బయటకు ఎవరైనా వచ్చి టూ వీలర్ మీద తిరిగినా ఆటో వాళ్ళ మీద కూడా విపరీతమైనటువంటి చలనాలు బాధి ప్రజల్ని ఏదో రకంగా హింసిస్తున్నటువంటి ప్రభుత్వం నుంచి విముక్తి కలగాలంటే జగన్మోహన్ రెడ్డి పాలన నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి విముక్తి కలగాలంటే ఖచ్చితంగా జనసేన టీడీపీ పార్టీలకి ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాలి మద్దతు ఇవ్వాలి ఇవ్వకపోతే ఈ రాష్ట్రం నష్టపోతుంది ప్రజలు తప్పు చేయొద్దని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఫ్యాన్కి ఓటేస్తే ఉరేసుకున్నట్టే ఫ్యాన్కి ఓటేస్తే ఉరేసుకున్నట్టే అని కూడా ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నాం రాజధాని అమరావతి ఇక్కడ ఉండాలన్నా పరిశ్రమలు రావాలన్నా పెట్టుబడి రావాలన్నా యువతకి మహిళలకి రైతులకి కార్మికులకి మంచి జరగాలన్నా జనసేన టీడీపీకి ప్రజానికి మద్దతు ఇవ్వాలని కూడా మేమైతే ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గంలో నిన్న కొంతమంది ఏదో వైసీపీలో చేరారని ఒక రెండు ఫొటోస్ వచ్చింది మరి వాళ్ళు జనసేన పార్టీని చేరని చెప్తున్నారు నిజంగా వాళ్ళు జనసేన పార్టీ అయినా లేకపోతే రోడ్డు మీద ఎవరైనా అడుక్కునే వాళ్ళని తీసుకొచ్చి కండువాలు కప్పారా మీరు వాళ్ళకి నిజంగా జనసేన పార్టీ సభ్యత్వం ఉంటే మీకు దమ్ముంటే చూపించాలని సవాలు ఇస్తా ఉన్నా రే వైసీపీ కార్యాలయంలో మీరు ఫోర్ ట్వంటీ యాచాలు వేసేయడం ఏంటి నిన్నే మీ జేబు దొంగని చూశాం కదా ఒకండి మీ కత్తెర బ్యాచ్ని చూసాం కదా ఒకే చూసాం కదా తెలుగుదేశం జనసేన పార్టీ మీటింగ్ దగ్గరికి వచ్చి అక్కడ ఏదో కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతూ ఉంటే మరి విజయవాడలో మా స్థానిక నాయకుడు గౌరీ కూడా ఇదేంటి అని ప్రశ్నిస్తే అతని మీద దాడి చేశారు మేము పోలీసులకి కంప్లైంట్ చేసాం సిపి గారి సిఏ గారితో కూడా మాట్లాడాం మా నాయకుడు గౌరీ శంకర్ మీద దాడి చేసినటువంటి వ్యక్తుల మీద మీరు కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పాం కమిషనర్ గారు క్రాంతిరాన టాటా గారు అదేవిధంగా సి సుబ్రహ్మణ్యం గారు గారు కూడా స్పందించారు మరి గోదావరి బాబు మీద వైసీపీ కార్పొరేటర్ నలభై డివిజన్ వైసీపీ కార్పొరేటర్ గోదావరి గారి మీద మరి చెప్పాల్సి వస్తుంది నేను గంగా గారి మీద అదేవిధంగా మరొక వ్యక్తి మీద కూడా కేసు నమోదు చేశారు నిన్న కేసు నమోదు చేశారు అదేవిధంగా వాళ్ళ తప్పుడు ఫిర్యాదులను కూడా పక్కన పెట్టారు పక్కన పెట్టారు పోలీస్ శాఖ వారు కూడా మరి ఖచ్చితంగా సకాలంలో స్పందించి ఎవరైతే దోషులున్నారో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టారు మరింత కఠినంగా శిక్షిస్తే వారి వృత్తిని మార్చుకొని మంచి జీవితాన్ని గడపడానికి కూడా మీరు వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి లేకపోతే గోదావరి బాబు చేతిలో ఎంతమంది సామాన్యులు బలంవ్వాలని మేము ఈ సందర్భంగా మేమైతే అడుగుతా ఉన్నాం మేమైతే అడుగుతూ ఉన్నాం అటువంటి వ్యక్తుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి నగర బహిష్కరణ చెయ్యాలి నగర బహిష్కరణ చెయ్యాలని కూడా ఈ సందర్భంగా సిపి గారిని అయితే మేము కోరుతూ ఉన్నాం మేము కోరుతూ ఉన్నాం మరి ఎమ్మటే పోలీస్ శాఖ వారు కూడా స్పందించి మరి కార్పొరేటర్ గోదావరి గారి మీద మరి ప్రముఖ చేబు దొంగ గోదావరి బాబు గారి మీద అదేవిధంగా ఇంకొక వ్యక్తి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసినటువంటి పోలీస్ శాఖ వారికి మేమైతే వెంటనే స్పందించి మరి వారు కూడా చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా కానీ గోదావరి బాబు లాంటి వ్యక్తుల్ని నగర బహిష్కరణ చేయాలని విజయవాడ సిపి గారు నేను కోరుతా ఉన్నా వైసీపీ పార్టీలో పశ్చిమ నియోజకవర్గంలో ఉండేటువంటి వ్యక్తుల ప్రతి ఒక్కళ్ళ చరిత్రని ప్రజలు తెలుసుకోవాలి ప్రజలు తెలుసుకోవాలి ఒకడేమో అక్రమ బిల్డింగుల కోసం నాకు లంచాలు చాలట్లేదంటారు మరొకడేమో పథకాల కోసం వస్తే పడక సుఖం కావాలని కోరుకుంటారు ఇంకొకళ్ళేమో జేబు దొంగ ఇంకొకళ్ళేమో జేబు దొంగ మరొకళ్ళేమో ఆస్తి కోసం ఆస్తి కోసం ఇంట్లో వాళ్ళనే హత్య చేయించేటువంటి దుర్మార్గమైనటువంటి వాళ్ళు మరొకళ్ళు మరొకళ్ళు మీరు చూస్తే మరొకళ్ళు మీరు చూస్తే ప్రభుత్వ ఆస్తుల్ని కొట్టేసి సొంత ఆస్తులుగా మార్చుకునేటువంటి వాళ్ళు ఇలా చాలామంది ఉన్నారు వైసీపీ నిండా ఉన్నది క్రిమినల్సే వైసీపీ నిండా ఉన్నదే క్రిమినల్సే అటువంటి క్రిమినల్స్కి పశ్చిమ నియోజకవర్గ ప్రజలు అండగా నిలవద్దని ఈసారి ఖచ్చితంగా జనసేన టీడీపీ పొత్తుని మీరు ఆశీర్వదించాలని వైసీపీ పార్టీకి ఓటేస్తే ఈసారి ప్రజలు ఊరేసుకున్నట్టే అని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అభివృద్ధి జరగాలన్నా ప్రజలందరికీ సంక్షేమం అందాలన్నా జనసేన టీడీపీని పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని ఓట్లతో ఆశీర్వదించాలని కూడా తెలియజేస్తాను